మన డబ్బులు మనమే ప్రింట్ చేసుకొని మనమే ధనవంతులం అయిపోతే ఎలా ఉంటుంది? వెరీ ఈజీ కదా, ఇందులో తప్పేముంది? మన దగ్గర డబ్బులు ప్రింట్ చేసే మిషన్లు లేవా అంటే ఎస్, ఉన్నాయి. డబ్బులు మన ప్రభుత్వం ప్రింట్ చేసి మనందరికీ పనిచేసి అందరినీ డబ్బున్నోళ్ళుగా రిచ్ పర్సన్గా చేస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం వంద మంది ఉందాం అనుకుందాం ఈ భూమి మీద. వంద మంది కోటీశ్వరులే కాబట్టి ఎవడు పనిచేయడు. పాల ప్యాకెట్ నలభై రూపాయలు ఉంది. పాలు అమ్మేవాడి దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి కాబట్టి రెండు రూపాయల లాభానికి పాల ప్యాకెట్ అమ్మడు. రెండు లక్షలు ఇవ్వు పాల ప్యాకెట్ ఇస్తా అంటాడు. అప్పుడు నువ్వు రెండు లక్షలు ఇచ్చి పాల ప్యాకెట్ కొనుక్కోవాలి. వాడు కూడా పాలు మళ్ళీ రేపెళ్ళి తెచ్చుకోవాలి కదా. ముప్పై ఎనిమిది రూపాయలకి పాలు కొనడు. ముప్పై ఎనిమిది రూపాయలకి పాల కంపెనీ వాడు డీలరు ఇవ్వడు. వాడు ఒక లక్ష తొంభై వేలు అంటాడు. ఎందుకంటే వాడి దగ్గర కూడా డబ్బులుంది. మీకు అర్థం కాకపోతే మరొకసారి వీడియో చూడండి. ఏ వస్తువు కొనాలన్నా కూడా లక్షల్లో వేలల్లోనే పెరిగిపోతుంది. ఒక కోడిగుడ్డు రెండు వేలు మూడు వేలు కూడా అమ్మిన దాఖలాలు ఉన్నాయి. జింబాబ్వేలో ఇది జరిగింది. డబ్బులు ప్రింట్ చేసుకొని మూర్ఖత్వంతో ప్రజలందరికీ పనిచేస్తే అమ్మేవాడు ధనికుడే, కొనుక్కునేవాడు ధనికుడే. ఇది జరిగింది. ద్రవ్యోల్బణం అంటారు దీన్నే. సో ఇలా ఎప్పటికీ జరగకూడదు.